హలో ప్రియమైన పెట్టుబడిదారులు, విశ్లేషణాత్మక సంఘం మీతో సన్నిహితంగా ఉంది. System.GURU.Markets. మేము కంపెనీ గురించి సాధారణ సమాచారంతో ప్రారంభిస్తాము. అవసరమైతే మీరు ఆపవచ్చు. మీరు అధ్యయనంలో ఉన్న కార్పొరేషన్ యొక్క అన్ని పారామితులను మరింత జాగ్రత్తగా పరిగణించవచ్చు. ఇప్పుడు మేము సంస్థ యొక్క ప్రస్తుత ప్రాథమిక సూచికలను విశ్లేషిస్తాము. Red Cat Holdings Inc, ticker R C A T. ఈ సమీక్ష ఆ సమయంలో ప్రస్తుత సమాచారం ఆధారంగా రూపొందించబడింది. ఏప్రిల్ ఏడు రెండు వేల ఇరవై ఐదు. వర్గీకరణ ద్వారా Guru Markets Corporation Red Cat Holdings Inc ఉపవర్గానికి చెందినది. మిలిటరీ అరవై నాలుగు సంస్థలు విశ్లేషణలో పాలుపంచుకున్నాయి మరియు ఇది చాలా ప్రతినిధి. ఈ వీడియో చివరలో తీసుకున్న నిర్ణయాలను చూద్దాం. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క మొత్తం ఫలితం క్రింది విధంగా ఉంది. పది పాయింట్లలో మైనస్ ఏడు పాయింట్ ఐదు. ఉపవర్గానికి సగటు ఫలితం ఒకటి పాయింట్ ఎనిమిది పాయింట్లు. మీరు విస్తృతంగా చూస్తే ఆ స్టాక్ మార్కెట్ మొత్తంలో మొత్తం మార్కెట్కు సగటు రేటింగ్ ఒకటి పాయింట్ తొమ్మిది పాయింట్లు అని మనం చూడవచ్చు. కంపెనీకి మైనస్ ఏడు పాయింట్ ఐదు పాయింట్ల స్కోరుకు వ్యతిరేకంగా Red Cat Holdings Inc company share ధర యొక్క డైనమిక్స్ పోల్చడం Red Cat Holdings Inc మరియు ఉపవిభాగం కంపెనీలు. మేము పన్నెండు నెలల కంపెనీ షేర్లను చూస్తాము. Red Cat Holdings Inc ఆరు వందల అరవై ఒక్క పాయింట్ తొమ్మిది శాతం మార్పును చూపించింది. ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా ఆరు పాయింట్ ఒకటి శాతం. ఇది స్పష్టంగా ఏమీ చెప్పలేదు, కానీ ఈ వాస్తవాన్ని గమనించడం అవసరం. Company market capitalization Red Cat Holdings Inc యాభై మూడు సెంట్లు బిలియన్లు, ఆరు వందల యాభై ఐదు డాలర్లు బిలియన్ల ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్తో Red Cat Holdings Inc సున్నా పాయింట్ సున్నా ఎనిమిది ఒకటి శాతం వాటాను కలిగి ఉంది. ఇది ఉపవర్గంలోని చాలా చిన్న కంపెనీలలో ఒకటి. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ రెండు సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ నూట తొంభై ఒకటి డాలర్లు బిలియన్లు. Red Cat Holdings Inc సున్నా పాయింట్ సున్నా ఒకటి రెండు శాతం వాటాను కలిగి ఉంది. స్టాక్ ఎక్స్చేంజ్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క ఆక్రమిత షేర్ల పోలిక తర్వాత మేము ఈ క్రింది వాటిని చూస్తాము. వాటా Red Cat Holdings Inc market capitalization assessment విషయంలో ఉపవర్గంలో సున్నా పాయింట్ సున్నా ఎనిమిది ఒకటి శాతం, పుస్తకం విలువ సున్నా పాయింట్ సున్నా ఒకటి రెండు శాతం.
ఇది మార్కెట్ విలువ వాటా కంటే ఎనభై ఐదు శాతం తక్కువ. ఉపవర్గంలో సంస్థ యొక్క మార్కెట్ వాటా మరియు బ్యాలెన్స్ క్యాపిటలైజేషన్ యొక్క అంచనా చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. విశ్లేషించబడిన సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతలు సున్నా సున్నా ఒకటి రెండు బిలియన్లు. ఈక్విటీలో పుస్తక విలువకు రుణం అరవై శాతం. కంపెనీ రుణ బాధ్యతల రేటింగ్ సహించదగినది సున్నా పాయింట్లు. కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ మరియు లాభం యొక్క నిష్పత్తి సున్నా. ఉపవర్గంలో సగటు ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది అయితే ఇది ఉపవర్గం కంటే చాలా దారుణంగా ఉంది. ఉపవర్గం యొక్క సంస్థలతో పోల్చితే మార్కెట్ ధర నుండి లాభాల సూచికల అంచనా చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం మైనస్ ముప్పై ఎనిమిది డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఫార్వార్డ్ ఆదాయాలు తెలియవు. ఇది కంపెనీ ధరకు చాలా చెడ్డది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే ఊహించిన భవిష్యత్ లాభాల సూచికల అంచనా చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి ముప్పై రెండు పాయింట్ రెండు. ఉపవర్గం యొక్క సగటు ఒకటి పాయింట్ ఏడు. ఇది ఉపవర్గం కంటే ఒక వెయ్యి ఏడు వందల తొంభై నాలుగు శాతం ఎక్కువ. సబ్కేటగిరీలోని కంపెనీల సూచికలతో పోల్చితే దాని ఆదాయానికి స్టాక్ ఎక్స్చేంజ్ విలువ అంచనా చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల ఆదాయం ఇరవై డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలలకు అంచనా వేసిన రాబడి తెలియదు. మరియు ఇది కంపెనీకి చాలా చెడ్డది. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ల అంచనా చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. మార్జిన్ మైనస్ రెండు వందల ముప్పై రెండు పాయింట్ తొమ్మిది శాతం. ఉపవర్గంలో సగటు ఆరు పాయింట్ ఎనిమిది శాతం. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం రెండు వందల ముప్పై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే అమ్మకాల మార్జిన్ల అంచనా సహించదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సబ్కేటగిరీ సిబ్బంది సంఖ్య పరంగా కంపెనీ వాటా సున్నా పాయింట్ సున్నా సున్నా తొమ్మిది శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే ఎనిమిది వందలు శాతం తక్కువ. మరియు ఇది కంపెనీ స్టాక్ మార్కెట్ విలువలో అసమతుల్యతను చూపుతుంది. Red Cat Holdings I N C revaluation వైపు కాకుండా కంపెనీ ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు వేల డాలర్లు.
మరియు ఉపవర్గంలో ఆరు వందల నలభై ఆరు వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం ఎనిమిది వందల పంతొమ్మిది శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి మూలధన మొత్తం అంచనా సహించదగినది సున్నా పాయింట్లు. ఒక్కొక్క ఉద్యోగికి లాభం మైనస్ నాలుగు వందల ముప్పై పాయింట్ మూడు వేల డాలర్లు. ఉపవర్గానికి సగటు ఇరవై ఆరు పాయింట్ ఒకటి వేల డాలర్లు. మరియు ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం ఒక వెయ్యి ఐదు వందల యాభై శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ఒక్కొక్క ఉద్యోగికి లాభం అంచనా సహించదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగి ఆదాయం వాటా నూట ఎనభై నాలుగు డాలర్లు వేలు. ఉపవర్గం ద్వారా మూడు వందల ఎనభై రెండు వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం నూట ఎనిమిది శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే కంపెనీ ఉద్యోగికి వచ్చే ఆదాయ పరిమాణం అంచనా సహించదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. వాటాల విక్రయం పన్నెండు శాతం, ఉపవర్గం సగటు రెండు శాతం. ఇది చిన్న స్క్వీజ్ యొక్క వాల్యుయేషన్. సాంకేతిక సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి నలభై తొమ్మిది శాతం స్థాయిని చూపుతుంది. Red Cat Holdings Inc. ఉపవర్గంలో ఆర్ఎస్ఐ స్థాయి పద్నాలుగు ముప్పై ఐదు శాతం. సాంకేతికంగా ఉపవర్గం యొక్క సెక్యూరిటీలు కంపెనీ కంటే తక్కువ విలువను కలిగి ఉంటాయి. Red Cat Holdings Inc company షేర్ల వాస్తవ విలువ సుమారు ఆరు డాలర్ల పదహారు సెంట్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు పదమూడు డాలర్ల ముప్పై రెండు సెంట్లు. ప్రస్తుత అంచనా మరియు ఏకాభిప్రాయ సూచన యొక్క డైనమిక్స్ సుమారు నూట పదహారు శాతం. ఆర్డర్ టేబుల్కి వెళ్దాం. అది అందుబాటులో ఉంది, దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ టేబుల్ ఒక నిర్దిష్ట సీజన్లో సమాచార వ్యవస్థ ద్వారా తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఉచితం, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. కంపెనీ అంచనా ఆధారంగా Red Cat Holdings Inc సహాయ వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. ఒక్కో షేరుకు ఆరు డాలర్ల పదిహేడు సెంట్లు ధర వద్ద తగ్గడానికి ఆర్డర్ తెరవండి. కంపెనీకి తక్కువ రేటింగ్ ఉన్నందున ఆర్డర్ తెరవబడింది.
సంస్థ యొక్క అంచనా మదింపు విధానాన్ని ఉపయోగించి చేయబడింది. అకిమ్ యొక్క సూచిక లాభం మూడు పాయింట్ ఎనిమిది ఒకటి వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ ఎనిమిది పాయింట్ ఐదు మూడు వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే మే ఏడు రెండు సున్నా రెండు ఐదున ట్రేడింగ్ సెషన్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వతంత్రంగా పరిష్కరించబడుతుంది లేదా ఈ తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ జీడీ ప్రధాన కొనుగోలు ఆర్డర్. ప్రధాన ఒప్పందం యొక్క వీడియో ఇప్పటికే ఈ ఛానెల్లో ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదాన్ని మూసివేసేటప్పుడు ప్రధానమైనది లేదా బ్యాలెన్సింగ్ ఒకటి. రెండవ ఆర్డర్ ప్రస్తుత స్థాయిలో స్థిరంగా ఉంది. ఈ వీడియోను చూసినందుకు మరియు సమాచార వ్యవస్థను ఉపయోగించినందుకు చాలా ధన్యవాదాలు. GURU.Markets.